శుభమస్తు. శ్రీరామ జయం, శ్రీరామ రక్ష, సర్వజగద్రక్ష. శ్రీరాములు నీవే కలవు, రామచంద్ర ప్రభువు నీవే కలవు తండ్రి శ్రీరామ. ఓం శ్రీం రామ రామాయ నమః. రామకోటి రాద్దామా. అంతా రామ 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 అంటున్నటువంటి నేపథ్యంలో ayodhya నగరంలో అత్యద్భుతంగా రామాలయం నిర్మిస్తున్నారు. రామాలయం మనందరం దర్శించే నిమిత్తమై జనవరి 22న ద్వారాలను తెరుచుకోబోతుంది. ఆలయంలో సుప్రతిష్ఠితుడైనటువంటి రామ్ లాలా రామచంద్రమూర్తి మనందరినీ రండి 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 అని పిలుస్తున్నాడు. ఆలయ దర్శనం చేసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తికులు 5,000 కోట్ల రూపాయలు పైగా భూరి విరాళాలు అందించిన నేపథ్యంలో రామాలయం ట్రస్ట్ వారు విరాళాలు ఇంకా పంపకండి అంటూ చెప్పవలసి వచ్చింది. రాముడి పైన మనలో అంత ప్రేమ ఉంది, అంతటి విశ్వాసం ఉంది. ayodhya లో రామాలయం ఉండింది, అది మాత్రం చరిత్ర నిర్మించినటువంటి సత్యం, కోర్టు నిర్ధారించిన నిజం. అక్కడ రామాలయం ఉంది. మధ్యకాలంలో ఒక 600 సంవత్సరాల కాలం పాటు మరొక నిర్మాణం రూపుదిద్దుకుంది. 1991 సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన ఆ నిర్మాణం అంతర్ధానమైంది. క్షణాలలో 25 ఏళ్ల తర్వాత ప్రతి హిందువు కల సాకారం అయ్యే విధంగా మళ్ళీ అక్కడ రామాలయం పునర్నిర్మిస్తున్నాం మనమంతా కూడా కలిసి. ఈ తరుణంలో నేర్చుకోవలసినవి కొన్ని ఉన్నాయి. ఒకటి, రామాలయం నిర్మిస్తున్నాం, రాముడు మనలో ఉన్నాడా ఆలోచిస్తున్నామా? రామాలయం మనసులో కూడా నిర్మించుకోవాలి, ఆ ఆలోచన చేస్తున్నామా? రాముడు షోడశ కళాప్రమూర్ణుడు, 16 గుణాలు కలవాడు. కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కష్టవీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత. ఆ గుణాలు ఏమైనా మనవిగా ఆలోచన చేస్తున్నామా? పితృవాక్య పరిపాలకుడు, తండ్రి మాట వినాలి, వింటున్నామా? ధర్మపత్ని, సంతానం, కుటుంబం, జీవితం ఎలా ఉన్నాడు రాముడు, ఎలా మనమందరం ఉంటున్నాం? రాముడు ఎలా ఉన్నాడో తెలుసుకుని అందులో 10% మనం పాటించిన ఈ ప్రపంచంలో ప్రతి గృహం కూడా రాముని నివాసం అవుతుంది, ప్రతి దేశం కూడా రామరాజ్యం అవుతుంది. అలా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అంతేకాని రామాలయం కట్టేశాం, చప్పట్లు కొట్టేశాం, రాముడికి బంగారు రథం ఇప్పించాం, మళ్ళీ మన పనులు మనం చేద్దాం, ఆలయ నిర్మాణం వృధా, అనవసరం. ఆలయ నిర్మాణం వల్ల కలిగే ప్రయోజనం శూన్యం. ఎవరైనా మంచి మాటలు చెబితే చెప్పిన ఆ మంచి మాటలు గల వ్యక్తిని మనమంతా కూడా ఆరాధిస్తున్నాం. మంచి మాటలను అనుసరించడం మానేస్తున్నాం. ఏమిటి ఇదా అర్థార్థం? ఇదా రామాయణం మనకు బోధించిన సత్యం? ఇది తప్పు. ఇలా కాకుండా ప్రపంచంలో ఉండే ఆస్తిక జనులందరి కోరిక మేరకు రామాలయం ayodhya లో నిర్మించి దర్శనం చేసే నిమిత్తమే తలుపులు తెరిచిన కారణంగా మనమంతా వెళ్ళి చూచినప్పటికీ ఆ రాముడిని మనస్సులో నిలుపుకునే ప్రయత్నం చేద్దాం. రామాలయం అంటే ayodhya లో కాదు. అష్టాచక్రానవ ద్వారా దేవానాం పురయోధ్య తస్యాగం హిరణ్మయ కోశ అంటుంది వేదం. అష్టాచక్రానవ ద్వారా 8 చక్రాలు, 9 ద్వారాలు ఈ దేహానికి ఉంటాయి. దేవానాం దేవతలకు పురము నివాసము ayodhya. ఇది ఉత్పత్తి, ఇది పద విభజన. వేదంలో దేవానాం ప్రయోధ్య అంటే దేవతలకు నివాసమైనటువంటి ఈ దేహము ayodhya అంటే భేదింపరానటువంటిది, దుర్భేద్యమైనటువంటిది, చాలా బలంతో కూడుకుని ఉన్నది అని అర్థం. దేహమే ayodhya. ఇది మనకు వేదం బోధించేటటువంటి ధర్మం. దేవానాం పురయోధ్య తస్యాగం హిరణమయ కోశ స్వర్గో లోకో జ్యోతిషావృత. ఈ దేహంలో ఉండేటటువంటి ప్రాణశక్తి, ఆత్మ, జ్వలించే గుణం లేదా కదిలేటటువంటి వెలుగు లేదా దీపము, వాయువు ఏది చెప్పినా అది రాముడు. దేహమే ayodhya, దేహంలో ఉండే ప్రాణమే రాముడు. ఇది తెలుసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం, మళ్ళీ కలుసుకుందాం. కాకునూరి వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి, మీ Kakunuri Suryanarayana murthy.